Kaizer ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనము నేరెడ్మెట్లోని రామ మందిరంలో ఉన్నాము. ఈ రామ మందిర విశిష్టత ఏంటి? ఇది దగ్గర దగ్గర 73 సంవత్సరాల కింద స్థాపించబడింది. సో ఈ రామ మందిరం విశిష్టత గురించి మనం ఇక్కడ ఉన్న సభ్యులతోటి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు దాని గురించి మనం తెలుసుకుందాం. నమస్తే అన్న.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న, ఇది గుడి ఎప్పుడు ప్రారంభమైంది?
సార్,
దీని విశిష్టత గురించి చెప్పండి.
ఇది 1952 సంవత్సరంలో మా యొక్క పెద్దలు దీని యొక్క గుడిని, రామ మందిరంని స్థాపించారు. ఈ యొక్క గుడి ఫస్ట్ ఒక పురి గుడిసె ఉండే, ఆ పురి గుడిసె నుండి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఈ స్థాయికి ఎదిగింది. అయితే ఆ పురి గుడిసె కూడా అందులో గుడిసెలో పెట్టుకొని రామాలయం పూజించేవాళ్ళు. తర్వాత దీని డెవలప్మెంట్ ఒక సినిమా రూపంలో ఒక 150 రూపాయలు సినిమాను వెచ్చించి దానికి వచ్చిన డబ్బులతోని ఈ యొక్క గుడిని కాస్త మెరుగుపరిచి ఇచ్చేసారు. ఇట్లా ఈ యొక్క గుడిని కట్టి మాకు ఆ పెద్ద తరం వారు ఇచ్చిన తర్వాత మేము దీన్ని దినదిన అభివృద్ధి దాతల సహాయంతో మరియు అందరి భక్తుల సహాయ సహకారంతో ఈ యొక్క గుడిని ఈ వరకు మేము మాకు చేతనైనంత నిర్మించాము. మరియు ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడ మల్కాజిగిరి మండలంలో ఎక్కడ లేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఒక దైవపూర్వక కార్యక్రమాల పరంపరలో జరుగుతాయి. ఇక్కడ పండుగ అంటే ఒకటే రోజు కాదు, ఈ యొక్క పండుగ శ్రీరామనవమి అంటే నవరాత్రులు 9 రోజులు కూడా మేము కట్టుదిట్టంగా మేము.
గుడి చైర్మన్ శ్రీనివాస్ గారు ఉన్నారు, తనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్నా నమస్తే అన్న, జై శ్రీరామ్.
నమస్తే నమస్తే నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్న, గుడి గురించి మీరు ఏమని చెప్పగలరు?
ఈ యొక్క టెంపుల్ మా పెద్దలు గత 73 సంవత్సరాల కింద నిర్మించారు. అది చిన్నగా కమిటీ హాల్ లాగా ఉండే దాన్ని ఇంత మా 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 సహాయశక్తి కృషి చేసుకుంటూ దీన్ని మా సొంత డబ్బులతోటి కూడా కొద్దిగా డొనేషన్ తీసుకొచ్చి కూడా దీన్ని అభివృద్ధి చేసినాము. అలాగే దీనికి సంబంధించిన కమర్షియల్ ఒక ప్లేస్ కూడా ఉన్నది, దానితోటి దీన్ని అభివృద్ధి చేస్తున్నాము. ఇంకా దీనికి అభివృద్ధి కావాలని మేము కోరుతున్నాము. భక్తులను కోరుతున్నాము. ఏంటంటే కొంత లోపలికి ఉన్నది కాబట్టి విరాళాలు కోరుతున్నాము. ఎందుకంటే చాలా పురాతన ఆలయము, చాలా శక్తివంతమైన రాముల భక్తులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి మన ఆర్ఎస్ఎస్ వారే ఎవరన్నా దీన్ని చొరవ చూసుకొని గోపురం నిర్మించేది ఉంది. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగేది ఉంది. కాబట్టి మా ప్లేస్ చిన్నగా ఉన్నా మేము చాలా దీన్ని ఎక్కడ జరగని విధంగా ఇక్కడ 73 ఇయర్స్ కింద వాళ్ళు పెద్దలు చేసిరంటే వాళ్ళకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళని జ్ఞాపకార్థం మేము ప్రతిసారి ఇట్లా వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ మేము భక్తులం అందరం వాళ్ళకి నివాళులు అర్పించుకుంటూ మా మందిరాన్ని ముందుకు తీసుకోదాం అనుకుంటున్నాము. కావున మీరు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం.
ఈ గుడి గురించి ఏం తెలుసమ్మా నీకు?
ఈ గుడి గురించి నాకు కొంచెమే తెలుసు, ఎక్కువ తెలియదు, because I'm from this generations. So ఇది గుడి నిర్మాణించి ఒక 73 ఇయర్స్ అవుతుంది. మా తాతలు నిర్మాణించారు. దాని తర్వాత అంతా తెలియదు కానీ కొంచెం తెలుసు. సో ఇప్పుడు నేను ఉన్న 16 ఇయర్స్ నుంచి అయితే చూస్తున్నాను, చాలా బాగా జరుగుతుంది. 9 డేస్ నవరాత్రులు అయితే చాలా బాగా చేస్తారు. ఉగాది నుంచి మొదలుపెట్టి శ్రీరామనవమి వరకు మంచి చేస్తారు. 9 రోజులు చాలా మంచి అంగరంగ వైభవంగా జరుగుతుంది ప్రతి ఒక్క పూజ.
9 రోజుల్లో ఏమేమి చేస్తారు?
మొదటి రోజు ఉగాది పండుగ రోజు శ్రీరామనవమి అనేది స్టార్ట్ చేస్తారు. అలాగా పూజ కార్యక్రమం అయినాక భజన కార్యక్రమం కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి, ఇలా ఎన్నో అదర్ కల్చరల్ యాక్టివిటీస్ చేస్తారు. అలాగే అన్నీ మంచి జరుగుతుంది.
మరి నువ్వేమని చేస్తావు కల్చరల్ యాక్టివిటీస్లో?
నేను ఎక్కువ చేసేది అంటే dance, normal classical dance, okay అంతే.
సో ఇంకా శ్రీరామనవమి గురించి ఇంకేం చెప్తావు?
శ్రీరామనవమి గురించి అంటే రాముడి కళ్యాణం చేస్తారు, అలాగే పాటలు పాడతారు. అలా మళ్ళీ సాయంత్రం శోభయాత్ర చేస్తారు.
సో మీకు పండగలు రాగానే మీ డ్రెస్సింగ్స్ మీరు ఫుల్ హంగామా హంగామా చేసుకుంటారు కదా బేసిక్గా లేడీస్. ఈ డ్రెస్సింగ్స్ మీ అందరు మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ చిన్న చిన్న పిల్లల్ని నేను చూస్తున్నాను, చాలా మంది పిల్లల్ని ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా ఎన్నో తయారవడము. మీకు మీ అందరికీ లేడీస్కి తయారవడం అంటే చాలా ఇష్టం కదా, మరి మీరు ఎట్లా, how do you enjoy this festival?
Okay, తయారవడం అంటే నార్మల్గా తయారవుతాం, not more. So traditional ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో అందరికంటూ ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఈవినింగ్ కానివ్వండి మార్నింగ్ కానివ్వండి, మమ్మీలు అండ్ ఆల్మోస్ట్ వాళ్ళందరికీ ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. మాకు అయితే నార్మల్ ట్రెడిషనల్గా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు గుళ్ళో అందరు.
ఓకే, కొంచెం తెలుసు కొంచెం తెలుసు అని మొత్తం చెప్పేసినావు. ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
40 ఇయర్స్ నుంచి ఉంటున్నారు. మా అత్తమామలు అయితే ఇక్కడ నుంచి ఒక 80 ఇయర్స్ అవుతుంది. మా ఆయన కానీ మా బావగారు కానీ మేము కానీ మేము వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడే పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళు చేసినప్పటి నుంచి వాళ్ళ దేవుడికి సేవ చేసినప్పుడల్లా వాళ్ళు అందరు గవర్నమెంట్ ఉద్యోగంలోనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ప్రతి ఉగాది పండగ నుంచి 9 రోజులు అందరూ పూజలు చేసుకొని ప్రతి ఒక్కరు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పూజ చేయించడము, మళ్ళీ భజన చేయించడము, తర్వాత పిల్లల యాక్టివిటీ చేపించడము, రామకోటి రాయించడము, అందరు పిల్లలందరు రావడము, రామకోటి రాస్తారు ఇక్కడ. ప్రతి ఒక్కరు ఏది కోరుకున్నా ఆ దేవుడి సన్నిధిలో ప్రతి ఒక్కరికి జరుగుతుంది.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఏదైతే జరుగుతుంది 9 రోజులు, 9 రోజులు ప్రతిరోజు ఒక్కొక్క విధంగా పూజలు జరుగుతూ ఉంటాయి కదా. ఈ 9 రోజులు మీరు అందరూ ఇంటిల్లిపాది అంతా మొత్తం ప్రతిరోజు వచ్చేసి పొద్దున వచ్చి పూజ చేసి, లేకపోతే ఈవినింగ్ సాయంత్రం వచ్చి పూజ చేసి మొత్తం ఇంటిల్లిపాది వస్తారా? ఎట్లా జరుగుతాయి ఈ 9 రోజులు పూజలు?
సాయంత్రం వస్తాము, పొద్దున అయితే వచ్చే వాళ్ళు వస్తారు, మేము సాయంత్రం వస్తాము. సాయంత్రం పూజా కార్యక్రమం నుంచి భజన అయిపోయే వరకు అందరం ఉండి పూజ చేసి భజన అయిపోయిన తర్వాత అందరు వెళ్తారు.
ఓకే అమ్మా, జై శ్రీరామ్. ఇంకొక సభ్యులు ఉన్నారు, తనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దామండి. అన్నా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్న, ఈ గుడి గురించి మీరు ఏమన్నా చెప్పగలరా?
ఈ గుడి గురించి చాలా చరిత్ర ఉందండి, గొప్ప చరిత్ర. ఈ చరిత్ర 73 సంవత్సరాల వసంతం ఇప్పుడు పూర్తి చేసుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి గత 8 రోజులుగా అతి వైభవంగా పూజలు జరుపుతూ ప్రతిరోజు అతి ఘనంగా భక్తులందరితో కిటకిటలాడుతూ ఈ యొక్క నవరాత్రి సందర్భంగా ఈరోజు కళ్యాణ మహోత్సవము మీ అందరి సమక్షంలో ఎంతో గొప్ప కార్యక్రమం జరుపుకున్నందుకు ప్రత్యేకంగా వచ్చిన అందరికి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి మా గుడిలో భాగంగా మా కార్యక్రమాలు ఇంకా కొన్ని నిర్మాణంలో ఉన్నాయి. కొన్ని గోపురాలే కావచ్చు, ఇంకా గుడి కావచ్చు, అమ్మవారి టెంపులే కావచ్చు, ఇవన్నీ మాకు తదుపరి అంశాల్లో ఉన్నాయి. ఇవన్నీ మేము చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అనుకుంటా ఉన్నాము. ఆ దేవుడి కృప మాకు ఎంతైనా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఓకే, ఇప్పుడు ఇవంతా చేయడానికి అని చెప్పేసి మీరు డబ్బుల కోసం అని చెప్పేసి విరాళాల గురించి ఎవరి దగ్గరికైనా వెళ్తున్నారా?
మాకు చాలామంది క్లయింట్స్ ఉన్నారండి.
మాకు పూర్వీకులు చూయించిన డోనర్స్ చాలామంది ఉన్నారు. దాదాపు మాకు ఇప్పుడు చెప్పుకోవాలంటే ఢిల్లీ నుంచి కూడా మాకు కొన్ని కానుకలు వస్తాయి, ఆంధ్ర నుంచి కూడా కొన్ని కానుకలు వస్తాయి. స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, వీళ్ళందరి తరఫున మనకు వస్తూ ఉంటాయి.
గుడి ఇంకా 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 పెరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దీని గురించి మీరు ఏమన్నా మా కైజర్ ప్రేక్షకులకు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
కైజర్ టీవీ వారికి మరియు ప్రేక్షకులకు అందరికీ కూడా మరియు భక్తులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మీరు ఇంత చొరవ తీసుకొని ఇక్కడ ఇంత ఈ భక్తుల రద్దీలో కూడా మీరు పండుగని కూడా మీరు వదిలిపెట్టి ఇక్కడ వచ్చి మా గుడిని షూట్ చేసి గుడి వాతావరణం అంతా మీ టీవీ ఛానల్లో చూపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మరి ఒకసారి కైజర్ టీవీకి నేను తెలియజేస్తున్నాను మా కమిటీ తరపు నుండి, రామాలయం తరపు నుండి. అయితే ఈ యొక్క గుడి విశిష్టత చాలా ఇదివరకే నేను చెప్పాను. అయితే ఇక్కడ చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఎవ్వరు భక్తులు ఏది ఇది చేసినా వాళ్ళకు మొక్కులు తీర్చబడతాయి. అదేవిధంగా గుడి మాన్యము మెయిన్ రోడ్ దగ్గర కొంచెం ఉన్నది. ఆ యొక్క మాన్యాన్ని కూడా మీరు అందరూ మీ సహాయ సహకారాలు అందించగలరని, మరియు ఆ యొక్క కన్స్ట్రక్షన్ వర్క్ మడిగలకు కూడా కానీ ఇంకా వెనకాల కానీ పైన కానీ ఉన్నది. అయితే మీరు భక్తులు కానీ, భక్తులందరూ కూడా భక్తులు కానీ ఒక వెల్ విషర్స్, దేవుని పైన నమ్మకం ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎవరైనా మీకు చేతనైనంత సహాయము మాకు గుడికి కమిటీకి అందించవలసిందిగా మీకుతో మనవి చేస్తున్నాను. మేము మా యొక్క బ్యాంక్ నంబరు, అకౌంట్ నంబరు, మా యొక్క QR code, cell number కూడా మేము మీ కైజర్ టీవీ వారికి మేము స్క్రీన్ పైన పెడతాము. మీరు భక్తులందరూ కూడా భక్తి నామంతో మీరు మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క గుడిని లోపల ఉన్న ఈ యొక్క మా రామాలయాన్ని గుడి ముందుకు నడవడానికి మీరు అభివృద్ధి పదంలో చేస్తారని, ప్రత్యేక మాకు సహాయ సహకారాలు అందిస్తారని, డొనేషన్ రూపంలో ఏదైనా ఇస్తే ఇంకా మనం ముందుకు ఇంకా గుడిని తీసుకెళ్తామని ఫోన్ నెంబర్ కూడా పెడతాము, account number, bank account number కూడా ఇస్తాము. కైజర్ టీవీకి ఇవన్నీ కూడా మీరు మాకు డిస్ప్లే చేయవలసిందిగా కోరుతున్నాము. మరి ఒకసారి అందరూ కూడా ప్రజానికానికి మరియు కైజర్ టీవీకి మేము మా గుడి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.